న్యూజిలాండ్తో 3 వన్డేల సిరీస్కు ముందు టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. స్టార్ వికెట్ కీపర్ రిషబ్ పంత్ గాయం కారణంగా ఈ సిరీస్ మొత్తానికి దూరమయ్యాడు. రిషబ్ పంత్ స్థానంలో యువ వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్ భారత జట్టులోకి ఎంపికయ్యాడు. వడోదరలోని బీసీఏ స్టేడియంలో శనివారం జరిగిన ప్రాక్టీస్ సెషన్లో రిషబ్ పంత్ గాయపడ్డాడు. నెట్స్లో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తున్న టైంలో త్రో డౌన్ స్పెషలిస్ట్ వేసిన బంతి పంత్ పక్కటెముకలపై బలంగా తాకింది. నొప్పితో విలవిల్లాడిన రిషబ్ పంత్ను వెంటనే వైద్య పరీక్షల కోసం తరలించారు. రిషబ్ పంత్ కు కుడివైపు పొత్తి కడుపు భాగంలో సైడ్ స్ట్రెయిన్ అయినట్లు నిర్ధారణ అయింది. దీనివల్ల అతడు కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుందని, అందుకే న్యూజిలాండ్ వన్డే సిరీస్ నుంచి అతన్ని తప్పించామని బీసీసీఐ అధికారికంగా ప్రకటించింది. రిషబ్ పంత్ అందుబాటులో లేకపోవడంతో సెలెక్టర్లు వెనువెంటనే ధ్రువ్ జురేల్ను జట్టులోకి తీసుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో జురేల్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఉత్తరప్రదేశ్ తరపున ఆడుతున్న జురేల్ ఇప్పటి వరకు 7 మ్యాచ్ల్లో 558 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు, 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. లిస్ట్ ఏ క్రికెట్లో దాదాపు 74 పరుగుల సగటు కలిగిన ఈ 24 ఏళ్ల వికెట్ కీపర్ ఇప్పటి వరకు వన్డేల్లో భారత్ తరపున అరంగేట్రం చేయలేదు. వడోదర వేదికగా మొదటి మ్యాచ్లో టీమిండియా మేనేజ్మెంట్ కేఎల్ రాహుల్ను వికెట్ కీపర్గా బరిలోకి దించింది. శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో టీమిండియా ఈ సిరీస్ను విజయంతో ప్రారంభించాలని పట్టుదలతో ఉంది.